నమస్తే అమ్మా, బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ! చూస్తున్నాను.
నిన్నటి ఎపిసోడ్ ఎలా అనిపించింది? కోడిగుడ్డు టాస్క్ అంతా.
బానే అంటే అగ్రెసివ్‌గా ఆడుతున్నారు. 2 క్లాన్స్‌లో అభయ్ నవీన్ క్లాన్ గివ్ అప్ ఇచ్చేసింది.
ఆ,
పాపం ఆయన ఇంకా ఆయన వల్ల అవ్వలేదు.
ఆ,
ఆ గొడవలు, ఆ ఫైట్లు. అందుకని గివ్ అప్ ఇచ్చేసాడు.
ఆ.
ఓకే. చూద్దాం.
నిన్నటి గేమ్లో యష్మిక గౌడ ఎలా ఆడిందమ్మా? అంటే కొంచెం ఫైర్గా ఆడారు కదా.
యష్మి అంటే మనం ఫస్ట్ వీక్‌లో చూసినంత ఫైర్ అయితే నాకు ఈ వీక్‌లో కనిపించలేదు. ఎందుకంటే ఇంతకుముందు తన క్లాన్‌లో ఎవరెవరైతే ఉన్నారో పృథ్వీ, సోనియా అంటే వీళ్ళంతా ఒక టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ బాగా అగ్రెసివ్‌గా ఆడేవాళ్ళు. బట్ ఈసారి అభయ్ నవీన్ టీమ్‌లో అగ్రెసివ్‌గా ఆడేవాళ్ళు ప్రేరణ, ఇంకా తన పేరేంటి యష్మి.
యష్మిక గౌడ
వీళ్ళిద్దరే కొంచెం అరుస్తున్నారు, అగ్రెసివ్‌గా ఆడుతున్నారు తప్పితే ఈసారి లాస్ట్ వీక్ ఉన్నంత అయితే ఏం లేదు.
ఏం లేదు.
అంత ఫైర్ లేదు ఇప్పుడు.
మణికంఠ ఎలా ఆడుతున్నాడమ్మా?
మణికంఠనా? పాపం చాలా ట్రై చేస్తున్నాడు కానీ ఆయన పర్సనాలిటీ వల్ల ఎక్కువ ఆడలేకపోతున్నాడు.
అవ్వలేదు. ప్రేరణ ఎలా
హ్మ్.
అంటే అమ్మాయిలకు బాగా ముద్దులు పెడుతుండు కదా అక్క.
హ్మ్. హ్మ్.
మరి
అది ఆయన పర్సనల్ ఒపీనియన్, నేనేం చేస్తాను? యాహ్!
ఆడుతుందమ్మా?
ప్రేరణనా? ఓకే. అగ్రెసివ్‌గా ఆడుతుంది కానీ తన నోటికి ఎంత మాట వస్తే అంత మాట అవతల వాళ్ళ మీద కొన్ని స్టేట్మెంట్స్ వదిలేస్తుంది. అది నాకు నచ్చలేదు.
ఆ, విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
హ్మ్. విష్ణుప్రియ యాహ్! గుడ్. బాగా ఆడుతుంది.
ఉంటారా టాప్ 5లో ఉంటారా?
హ్మ్. టాప్ 5లో ఉంటది విష్ణు.
నిన్న కొంచెం కన్నింగ్ గేమ్ ఆడారు కదా,
హ్మ్.
కావాలని సీన్ క్రియేట్ చేసినట్టు ఉంది కదా ఇంతకి.
గేమ్ టాస్క్.
ఎవరు? ఎవరు?
విష్ణుప్రియ
విష్ణుప్రియ కిచెన్ దగ్గర,
దోశ.
కిచెన్ దగ్గర దోశ దగ్గర.
దోశ దగ్గర.
ఆ! ఓకే. అవును. అనిపించింది నాకు కూడా. హ్మ్.
మళ్ళీ నైట్ కూడా
అంటే ముందు నుంచే వాళ్ళకి ఒకళ్ళకొకళ్ళు మంచి వైబ్ లేదు కాబట్టి అది ఆ విషయాన్ని హైలైట్ చేసి చూసింది అని అనిపించింది.
నిఖిల్ ఎలా ఆడుతున్నాడమ్మా?
నిఖిల ఓకే. కొంచెం సోనియా మాయ నుంచి బయటపడ్డాడు అని అనిపిస్తుంది.
ఆ,
యాహ్! పర్వాలేదు బానే ఆడుతున్నాడు.
పృథ్వీ ఎలా ఆడుతున్నారు? పృథ్వీ
పృథ్వీ కంప్లీట్‌గా సోనియా మాయలో ఉండిపోయాడు. అసలు నిన్న సోనియా హగ్ చేసేసుకొని పృథ్వీ వద్దు కంట్రోల్, పృథ్వీ వద్దు కంట్రోల్ అంటే అక్కడ అంతా ఏం జరుగుతుందో నాకు అర్థం అవ్వట్లేదు.
ముద్దు పెట్టడాలు, ఇంకొకటి కొట్టడాలు, ప్రేరణను కొట్టేసిండు కదా, మరి ఎలా అనిపించింది మీకు?
హ్మ్. హ్మ్.
అలా కొట్టొచ్చా మరి బిగ్ బాస్ హౌస్ లో ఫిజికల్ గా?
అంటే పాపం బాగా అగ్రెసివ్‌గా ఆడుతున్నారు. ఒకళ్ళ మాట ఒకళ్ళు వినట్లేదు. సంచాలకు ఉన్నాడా లేదా అర్థం అవ్వట్లేదు.
ఉండు
సంచాలకు మాట ఎవరు వినట్లేదు.
నబీల్
ఆ అగ్రెషన్‌లో అట్లా అయిపోయింది కానీ బట్ వాంటెడ్లీ అయితే కాదు అది. యాహ్!
ఎలా ఆడుతున్నాడు? నబీల్ అఫ్రీది
ఏ పక్క జరుగు.
నబిలా యాహ్! పర్వాలేదు.
చేతిరా
బానే ఆడుతున్నాడు. యాహ్!
బాగా ఉంటారమ్మా? టాప్
గుడ్.
చేతి అబ్బా,
5లో ఉంటారా?
టాప్ 5లో యాహ్! నబిల్ కూడా ఉంటాడు.
కిందికెళ్ళి పెట్టు. అలా పెట్టు.
హ్మ్.
నిన్న మరీ టాస్క్ ఎక్కువ అయిపోయింది.
పట్టుకో.
పృథ్వీరాజు మరీ ఆ లేడీస్ మీద కొంచెం ఎక్కువ
చాలా ఎక్కువ రియాక్ట్ అయ్యాడు. అవును. అంటే అమ్మాయిలు, అబ్బాయిలు అన్న తేడా లేకుండా అంటే నార్మల్‌గా ఫస్ట్ నుంచి మనం పృథ్వీని చూస్తున్నాం కదా! టాస్క్ అనగానే చాలా అగ్రెసివ్ అయిపోతున్నాడు. చాలా అగ్రెసివ్. అమ్మాయా? అబ్బాయా? ఎక్కడ పట్టుకుంటున్నావు? ఎక్కడ విసిరేస్తున్నావు? అలాంటివి ఏమి లేదు. చాలా అగ్రెసివ్‌గా ఆడుతున్నాడు.
మరి నిఖిల్
ఫస్ట్ నుంచి పృథ్వీ అంతే. హ్మ్.
వచ్చేసి మణికంఠని ఇట్లా ఇసిరి కింద పడేసిండు కదా, సో మెడికల్ రూమ్ తీసుకెళ్లారు.
హ్మ్. అవును.
సో అలా ఇసిరేయడం కరెక్ట్ అనుకుంటున్నారా మరి నిఖిల్?
హ్మ్.
అది టాస్క్‌లో అట్లా జరిగిపోయిందండి. వాంటెడ్‌లీ అయితే కాక.
అంటే తిరిగి వచ్చి ఆయన పలకరించిన పలకరియలే కదా, అట్లా ఇసిరేయడము, పాపం కింద పడ్డాడు బక్కోడు.
హ్మ్. అవును. అవును. బట్ ఈ విషయంలో నాకు ప్రేరణ నచ్చింది. ఎందుకంటే తన మీద అప్పటి వరకు ప్రేరణకి చాలా కోపం ఉండే మణికంఠ మీద.
ఉమ్, ఉమ్.
పాపం అట్లా పడిపోయాక పాపం వెళ్ళి తన్ని పట్టుకొని మెడికల్ రూమ్‌కి పంపించి మళ్ళీ వచ్చాక తన్ని టేక్ కేర్ తీసుకుంది. అప్పటి వరకు తన మీద చాలా కోపం ఉండే తనకి. ప్రతి నామినేషన్‌లో నిన్ను నామినేట్ చేస్తాను అని
యష్మి యష్మి యష్మి.
యష్మి Yashmi
చెప్పింది Yashmi. Yeah! So yeah!
Yashmi game ఎలా అనిపించింది నిన్న? అంటే మరి రక్తమచ్చలాగా.
లాస్ట్ వీక్‌లో ఉన్నంత అగ్రెషన్ అయితే లేదు గానీ ఇప్పుడు ఓకే, పర్వాలేదు. ఆడుతుంది. తన పాయింట్ ఉన్నప్పుడు తను ఫైట్ చేస్తుందని అనిపించింది.
టాప్ 5లో ఎవరు ఉంటారమ్మా ఈసారి?
విష్ణుప్రియ, నబిల్, నిఖిల్, ఇంకా సీత,
ఉమ్, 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 ఉమ్. యష్మి ఉండదా?
యష్మి కష్టం.
ఉమ్. ప్రేరణ
ప్రేరణ నాకెందుకు ఈ వీక్ వెళ్ళిపోద్ది అనిపిస్తుంది. పాపం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎవరికో బాగాలేదంట కదా!
చనిపోయారు.
మేబీ ఇప్పుడున్న నామినేషన్స్‌లో ప్రేరణను పంపించేస్తారేమో అని అనుకుంటున్నాను నేను. యాహ్!
ఒకవేళ ఎలిమినేట్ అవ్వాలి అనుకుంటే మీరు అనుకుంటే ఎవరిని ఎలిమినేట్ చేస్తారు? అంటే బాగా
ప్రేరణనే అవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే ప్రేరణ నిన్న విష్ణుప్రియ మీద చాలా పెద్ద స్టేట్మెంట్ పాస్ చేసింది.
ఏమని?
ఏ పోవే క్యారెక్టర్ లెస్ అని చెప్పాననింది. అది చాలా పెద్ద స్టేట్మెంట్.
అంటే దానికి ముందు ఉమ్మింది కదా తను, విష్ణుప్రియ తన మీద ప్రేరణ మీద ఊసేసింది.
ఎందుకంటే
సో దానికి రియాక్ట్ అయ్యడమే అనుకోవచ్చు కదా.
ఉమ్మిందా? సారీ, అది నేను చూడలేదు. అది నాకు తెలీదు.
లైవ్ లో వచ్చింది.
ఓకే. అది నేను చూడలేదు.
ఉమ్,
ఉమ్మిన సంగతి నాకు తెలీదు.
ఉమ్,
బట్ ఒక క్యారెక్టర్ లెస్ అనేది అది చాలా పెద్దవాడు. ఎందుకంటే షోని అంతమంది చూస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా అనడం కరెక్ట్ కాదు అని అనిపించింది నాకు.
నాది పేరు గుండు బాసు, నేను చూస్తున్నా బిగ్గు బాసు. బిగ్గు బాసులో కోడి పెట్టినా గుడ్డు తెచ్చినా కాక మీకు ఎవరికి కావాలో పైసలు 100 రూపాయలు ఇచ్చి ఒక గుడ్డు కొనుక్క బొర్రి. లోపల పోరగాళ్ళు మొత్తం కిల్లా కిల్లా కొట్టుకుంటున్నారు. ఆడ పోరీలు, అమ్మాయిలు, అబ్బాయిలు అందరు కొట్టుకుంటున్నారు. ఈ గుడ్డుల పంచాయతీ ఏంది ఎవరే బిగ్గు బాసు? ఏం రావారి బిగ్ బాసు? పోరగాళ్ళని గుడ్డు కోసం కూడా అట్లా కొట్టిపిస్తే ఫిజికల్ టార్చర్లు అవుతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు ఆడపిల్లలు. ఎందుకు అంత ఇబ్బంది పెడుతున్నావు? అంతగా నీకు పెట్టాలనిపిస్తే అమ్మాయిలకు అమ్మాయిలకు పెట్టు, అబ్బాయిలకు అబ్బాయిలకు పెట్టు. మస్తు ఇబ్బంది పడుతున్నారు. నాకైతే రాత్రి గేమ్లో కోడి గుడ్లో గేమ్లో మాత్రం యష్మి కిర్రాక్ ఆడుతున్నది కాక, కిర్రాక్ సీత కూడా బాగా అరుస్తున్నది, ప్రేరణ కూడా బాగా అరుస్తుంది. నేను యష్మిని పంపిస్తారు అనుకున్నా, యష్మి గెలవాలని ఉండాలని కోరుకున్నా. గెలుపు సంగతి పక్కతే యష్మి అయితే ఉండాలని కోరుకుంటున్నా. సోనియక్క ఏందక్క అట్లా చేస్తున్నావు? అందరి పోరగాళ్ళు చిన్న నువ్వు మంచి బయట పర్సనాలిటీ ఉన్నావు, అందరిని ఏడిపించేస్తున్నావు, భయపెడుతున్నావు. ఆ కోడిగుడ్లు ముయ్యొద్దని చెప్పిండు కదా బిగ్ బాస్ కూడా చెప్పిండు, మీ చంచాల కూడా చెప్పిండు, దాన్ని మూయొద్దని వాటిని మూసేస్తున్నావు. మరి ఎట్లా కాపాడుకోవాలనుకుంటున్నావు? ఒక పర్సన్ ఎదురుగా పెట్టుకో, బుట్టగానే ఎత్తుగా పోనీకుంటే ఎవడన్నా అడ్డం వస్తే వాడిని తోసి అవతల పడేయండి. అంతేగాని నెడుతున్నారు, తంతున్నారు. అరే ఫుడ్డు రాబాయి, మనం తినేది గుడ్డు, మనం తినేది ఇది ఫుడ్, దాని బుట్టలు కూడా తంతున్నారు. ఆడ ఎగిరిపడ్డ గుడ్లో నేను తీసుకొచ్చి ఉడకబెట్టి మా మీడియా వాళ్ళకి ఇద్దామని తీసుకొచ్చిన. మీరేమో ఫుడ్ గురించి ఆలోచించకుండా తన్ని బయటపడుతున్నారు, ఎత్తుకపోతున్నారు, ఆగమాగం చేస్తున్నారు. ఇది మాత్రం నాకు నచ్చతలేదు. నిఖిల్ కాక నువ్వే గెలుస్తావని బాగా అనిపిస్తుంది, కానీ మన మగ పిల్లవాడు ఒకడు ఏడుస్తున్నాడు. మణికంఠ ఏమ్రా నాయన, ఎన్ని రోజులు సింపతి తోడుతూ మూలకు మళ్ళీ చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఏడిచినట్టు ఏడుతున్నాడు. ఏడిచి నువ్వు సంపత్తి సంపాదించుకుందామని చూసుకోకు, నువ్వు నవ్వుతే బాగుంటాడని నాగార్జున గారు కూడా చెప్పినారు. నవ్వు సంతోషంగా ఉండు, మంచిగా ఆడు.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ అమ్మ రాత్రి కన్నింగ్ కనపడ్డది కాక, ఫుల్గా 120 దాటినాయి ఆ గుడ్లు. ఆ ఎదుటి టీటీ మూల 20-30 ఉన్నాయి కదా, ఏ నవ్వేసింది. నవ్వగానే నిఖిల్ వాళ్ళు చెప్పారు, అట్లా నవ్వద్దు, గెలిచిరు గెలిచిన వాళ్ళకి సపోర్ట్ చేయగలరు, నవ్వద్దు అనుకున్నా. ఏంది ఏమైంది ఏమైంది నేనాడు నేనేమిలే వామ్ము అంత కన్నింగా. అట్లా అబద్ధాలు చెప్పకు, నవ్వు సంతోషించు, కానీ ఎదుటి వాళ్ళని కించపరిచే విధంగా మాత్రం బ్లేమ్ చేయొద్దు, మాట్లాడొద్దు, తన్నొద్దు, తిట్టొద్దు.
నిన్న విష్ణుప్రియ ప్రేరణ గొడవ అయింది కదా, ఎవరు కరెక్ట్ కాక?
ఫస్ట్ ఎవరన్నారు? విష్ణుప్రియ అన్నట్టుంది. క్యారెక్టర్ విష్ణుప్రియనా యష్మినా? విష్ణుప్రియ.
ఉమ్మింది, నోట్లోంచి ఉమ్మింది కాబట్టి తర్వాత దాని క్యారెక్టర్లెస్ అంటే.
సో ఆటోమేటిక్గా ఉమ్మితే అది పద్ధతి కాదు ఆమె అన్నది. సో ఇద్దరికి తప్పు క్షమించేసి వదిలేసిన, కానీ క్యారెక్టర్లెస్ అనే పదం మాత్రం వాడద్దు. ఎందుకంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా మీరు ఆర్టిస్టులుగా ఉన్నంత వరకే మీరు ప్రతి దాన్ని మీరు ఏ విధంగా చేస్తే, మీరు ఆంటీగా చేస్తే ఆంటీగా ఇష్టపడతారు, అమ్మలాగా చేస్తే అమ్మలాగా ఇస్తాం, మీరు రొమాంటిక్ చేస్తే రొమాంటిక్, మీరు సెక్సీ చేస్తే అక్కడి వరకే, ఆ సినిమా థియేటర్ వరకే, ఆ షో వరకే మిమ్మల్ని సెక్సీగా ఊహించుకుంటారు. కానీ మీరు వేరే తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒక అమ్మ పాత్ర పోషించనుకో, అమ్మ పాత్రలోకి లీనమైపోయి అదే చూస్తాం, పాత్ర గుర్తు తెచ్చుకోము. సో ఆర్టిస్టులు అనేవాళ్ళు కించపరిచే పదాలు మాట్లాడకుండా, కించపరిచే విధంగా ఫిజికల్ అటాచ్మెంట్ లేకుండా హ్యాపీగా ఆడండి, సంతోషంగా ఉండండి, ఎదుటి వాడిని సంతోషపరిచే విధంగా ఉండండి. అలాగే ఆడపిల్లలు,
మన పృథ్వీరాజ్ గేమ్ ఎలా ఉంది?
Prithviraj physical attached fucking words బాగా వాడుతున్నాడు బై కాక, అది మాత్రం తప్పు.
నిన్న ఆడపిల్లలందరినీ తోసేశాడు కదా,
ఎఫ్ వర్డ్స్ వాడుతున్నాడు, తోసేస్తున్నాడు, రఫ్గా తోసేస్తున్నాడు. నీ బాడీ ఉంటే నీ దగ్గర పెట్టుకోకాక. బిగ్ బాస్ అనేది ఎవరు గేమ్ ఎదుటి ఆడే ఆటను బట్టి మైండ్, ఒక బాడీ ఉపయోగించాల్సిన పరిస్థితిలో మైండ్ని ఉపయోగించండి, మైండ్ని ఉపయోగించి ఆడండి. బాడీనే ఉపయోగిస్తా అనుకుంటే నువ్వు దోస్తే వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడతారు. ఈత రాదనుకో, పొట్టి పొట్టులు చాలా మంది ఉన్నారు, ఈత రాదనుకో వాళ్ళ పరిస్థితి ఏంది? మణికంఠకి ఈత రాకపోతే వాడి పరిస్థితి ఏంది? బక్కగా ఉన్నాడు, మరి కరెంట్ షాక్ కొట్టినట్టు కొడితే నీ ఇష్టం, ఆ షాక్ ఎగిరి అక్కడ పడితే ఎక్కడ బెంగళూరా ఉన్నదే సగం పాపం.
ఉన్నదే సగం పానం.
వాడు పెళ్ళాం పిల్లలు ఇప్పుడు తెచ్చుకుంటే కలిసి ఉంటాను అంటున్నాడు, ఆ స్టెప్ ఫాదర్తో కలిసి ఉంటా అంటున్నాడు. సో మంచి పద్ధతిలో పోతున్నాడు బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత. సో కొంచెం అటు కూడా సపోర్ట్ చేయండి. అఫ్ కోర్స్ గెలుస్తాడా లేదా అనే విషయం సెకండరీ.
మణికంఠ గారు అందరికి హగ్గులు ఇస్తున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మణికంఠ గారే కాదు, రేపు నువ్వు పైన గట్లనే చేస్తావు. ప్రతి ఒక్కరు అదే పని చేస్తున్నారు లోపల. ఆ కింద పడితే హగ్ అంట, నవ్వుతే హగ్ అంట, గెలిస్తే హగ్ అంట, ఓడితే హగ్ అంట. కాకా ఇది రియల్ గడ్డం తెల్లబడ్డది, లోపల వేడికి మళ్ళా నల్లగా మాడిపోయింది అనుకో, బిగ్ బాస్ గోడలు బద్దలు కొట్టుకొని అన్నపూర్ణ గేట్లు బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చి ఏమైనా చేస్తారు. రెస్పాన్సిబిలిటీ నువ్వే తీసుకోవాల్సి వస్తుంది.
నెక్స్ట్ ఎలిమినేషన్ ఎవరు అనుకుంటున్నారు?
నేను చెప్పిన ప్రతి ఒక్కరు వెళ్ళిపోతున్నారు కాక, ఎవరి పేరు చెప్పాలి? ఫస్ట్ బేబక్క ఉండాలనుకున్నా, ఫైనల్ దాకా ఆమె వెళ్ళిపోయింది. తర్వాత శేఖర్ బాషా ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ జరుగుతుంది, రాజధానితో హగ్ చేసుకునే వీడియో బయటపడుతుంది, ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ జరుగుతుంది, శేఖర్ బాషా విన్నర్ అనుకున్నా, ఆయన పంపించేశారు.
ఇప్పుడు నాగార్జున గారా?
ఇప్పుడు పేరు చెప్పుదామంటే భయం,
పృథ్వీరాజ్ చెప్పు, పృథ్వీరాజ్,
ఇప్పుడు నాగార్జున గారా వెళ్ళేది?
ఇప్పుడు పేరు చెప్పుదామంటే భయం వేస్తాను నాకు.
పృథ్వీరాజ్ చెప్పు.
ఏ రాత్రి మరి యష్మి బాగా ఆడింది, యష్మి పేరు చెప్దామని నేను అనుకుంటున్నా, ఏమైందో అర్థం కావట్లేదు. యష్మి తెల్లారిసరికి ఉంటుందో పోద్దో, వారం రోజుల తర్వాత సండే మండేకి
ఎస్పీ పోదులే.
సరే, ఇప్పుడు గుడ్లు పెట్టారు కాబట్టి గుడ్లు తెచ్చారు కదా, రేపు రాళ్ళు పెడితే?
రాళ్ళు తీసుకొచ్చి చిన్న కొడతా ముందు.
ఏదో పలుకురాళ్ళు, నాపరాళ్ళు, ఏదో రకరకాలు ఉంటాయి కదా, చెకుముకి రాళ్ళంట. రాయితోటి కొడితే మంట వెళ్తుందా? మంటలో మాడిపోవాలి మళ్ళీ ఒక్కొక్కరు.
సరే అదంతా కాదు, ఇప్పుడు ఈ గుడ్లు మీ తల మీద పగల కొట్టాలి అన్నారు.
సోనియా
నువ్వు కొట్టేది నేనే కొట్టుకుంటా.
కాకా, సోనియా గేమ్ ఎలా ఉంది?
సోనియా గేమ్ పర్ఫెక్ట్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది, కానీ అక్కడక్కడ చాలా రఫ్గా ఆడుతుంది. అది కొంచెం కంట్రోల్లో పెట్టేసుకోవాలి. ఉడకబెట్టిన గుడ్లు రియల్ గుడ్లు, కోడి బిగ్ బాస్లో కోడి పెట్టిన గుడ్లు పట్టుకొచ్చిన వాళ్ళు దంతే ఎగిరి పడ్డ గుడ్లు బయట నేను క్యాచ్ పట్టుకున్నా, ఉడకబెట్టి పట్టుకొని వచ్చిన మీడియా వాళ్ళు అందరూ మనిషి కూడా తినిపోవాలి. మీకు సప్పా సప్పాగా ఉందంటే కక్క ఉప్పు కారం మిరియాల పొడి కూడా తెచ్చిన మిక్స్ చేసుకొని తినుర్రి.
ఆడ కొట్టుండేది ఇదివరకు.
కాకా, బిగ్ బాస్ లో ఇప్పుడు జెన్యున్ గా ఎవరు ఆడుతున్నారు కాకా?
ఎవ్వరు అనిపించట్లేదు, ఎవ్వరు అనిపించట్లేదు నాకైతే.
ఎవరు?
కాకపోతే గెలిచే విధానంలో గెలవటానికి ప్రయత్నం చేసే వాళ్ళలో అఖిల్ నిఖిల్ ఫస్ట్లో ఉన్నాడు. మణికంఠకైతే సపోర్టింగ్ పెరుగుతున్నది. సోనియా కూడా ఫైనల్ దాకా వచ్చే ఆప్షన్ అయితే కనపడుతుంది. ఎందుకంటే ఆమె ఆడే విధానం కొంచెం సపోర్ట్ వాళ్ళందరూ వాళ్ళే వాళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నారు అట్లా. కన్నింగ్ మాక్సిమం కన్నింగ్ అయితే అందరు కన్నింగ్ చేస్తున్నారు.
యష్మికా గౌడ ఎలా ఆడుతుంది?
యష్మిక రాత్రి అయితే బాగా నచ్చింది, అప్పుడప్పుడు చాలా బాగా పర్లేదు, బెటర్ అనిపిస్తుంది యష్మిక. రాత్రి అయితే చాలా కష్టపడ్డదామె. ఆ సోనియా గురించి వస్తే ఒకసారి క్యాబేజీల విషయంలో నెట్టుకుంటారు, తలతో నెట్టురు, అప్పుడు బాగా అనిపించింది ఆ మాట, మస్తు కష్టపడదు అనిపించింది నాకైతే.
సో పృథ్వీరాజ్ గేమ్ ఎలా ఉంది? హెల్మెట్ అయిపోతాడా?
ఖచ్చితంగా పోతాడు, ఉండడు ఫైనల్ దాకా ఉండడు, టాప్ 10 కాదు టాప్ 5 కాదు, వెళ్ళిపోతాడు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరు రావచ్చు?
నేనే పోతా, మీరు అందరు కలిసి పంపిస్తే నేనే పోతా గుడ్లు ఏరుకోవడానికి.
గుడ్లు ఏరుకోవడానికా? సరే ఇంకేం అడుగుతారా?
అయిపోయిందమ్మా.
ఎవరు వినరు అనుకుంటున్నావు ఫైనల్ గా?
నిఖిల్ కాక, నిఖిలే అనిపిస్తుంది.
షోరా?
నిఖిలే అంటే మణికంఠ
నిఖిల్ పోతాడు,
మరి నువ్వు చెప్పిన వాళ్ళు అందరూ.
ఏ అంటే ఆయన చీఫ్గా గెలిచే విధానాన్ని బట్టి చూస్తే టాప్లో ఉన్నాడు కదా.
నిఖిల్ పోతాడు.
సీజన్ 8 చూస్తున్నారా?
చూస్తున్నా అండి.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
ప్రీవియస్ 7 సీజన్స్తో పోల్చుకుంటే ఈ సీజన్ కొంచెం డల్గానే ఉంది. ఈవెన్ కంటెస్టెంట్స్ కానీ ఇంకా సీజన్ కొంచెం డల్గా రన్ అవుతుంది. బట్ కమింగ్ మూవ్ ఆన్ అయితే మేబీ మంచిగా అయ్యే అవకాశం ఉంది అనుకుంటున్నాను.
నిన్న ఎక్స్ట్రాస్ చూసారా?
ఎస్, చూశాను. ప్రభావతి
ఎలా అనిపించింది? ఎవరు బాగా ఆడారు అనిపించింది?
2.0 నిన్న జరిగింది టాస్క్. జనరల్గా ఏంటంటే మనం బిగ్ బాస్ అనేది టాస్క్ అనేది ఈజీగా ఇస్తాడు అని ఊహించుకోవడం అది మన రాంగ్. టాస్క్ అనేది టఫ్గానే ఉంటుంది. మనం అక్కడ వెళ్ళింది టఫ్ ఫైట్స్ ఇవ్వడానికి, అవతల పర్సన్ని గెలవకుండా చేయడానికే మనం అక్కడ. జనరల్గా ఏంటంటే ఎండ్ ఆఫ్ the టైంకి ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ చెక్ చేస్తారు, టీమ్ పర్ఫార్మెన్స్ చెక్ చేస్తారు. మనం ఒక 5 మెంబర్స్ ఒక క్లాన్లో ఉన్నప్పుడు ఎవరైనా వాళ్ళ టీమే గెలవాలి అనుకుంటారు, అపోజిట్ వాళ్ళు గెలవాలి అని అనుకోరు కదా. నిన్న జరిగిన టాస్క్లలో అయితే ఇద్దరు ఫిజికల్ అయ్యారు, ఇద్దరు జనరల్గా ఏంటంటే ఇంకా జనరల్ ఆ విషయంలో చెప్పుకుంటే ప్రేరణ అండ్ వాళ్ళ అభయ్ వాళ్ళ క్లాన్ అయితే ఈవెన్ కొట్టడం కూడా జరిగింది. ప్రొటెక్ట్ చేయడం is different, కొట్టడం is different. And Abhay కూడా చాలా రూల్స్ని ఉల్లంఘించి మాట్లాడడం జరిగింది. That is not the right way. ఇప్పుడు మనం బిగ్ బాస్ అంటే what ever it, నువ్వు రూల్స్ని ఫాలో చేస్తూ ఆడాల, అయితేనే బయట జనాలకి నువ్వు వాట్ అనేది తెలుస్తుంది. మనం బిగ్ బాస్లో వెళ్ళేదే రూల్స్ తోటి మాట్లాడి రూల్స్ తోటి ఆడడం. అండ్ ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ఉంటాయి, టీమ్ పర్ఫార్మెన్స్ ఉంటాయి. ప్రీవియస్ ఫస్ట్ నుంచి 7 సీజన్ వరకు జనరల్గా ఏ టాస్క్ ఇచ్చినా కూడా ఆడిన తర్వాత అట్లీస్ట్ వెళ్ళి కలిసి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అట్లీస్ట్ ఆపోజిట్ క్లాన్ తోటి వెళ్ళి మాట్లాడడం కానీ, కలవడం కానీ, చిన్న చిన్న విషయాల్లో ఫుడ్ విషయంలో కానీ ఇట్లా ఇరిటేషన్గా ఉంది. అదే
విష్ణుప్రియ నిన్న గేమ్స్ అంటే ఆ టాస్క్ లో ఏమన్నా కన్నింగ్ గా అనిపించిందా మీకు?
కన్నింగ్ ఏం లేదు. ఆమె ఎంజాయ్ చేసింది, ఎంజాయ్మెంట్ని ఎవరు ఎంజాయ్ చేయరా? ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ విన్ అయ్యామనుకో, నువ్వు ఎంజాయ్ చేయకుండా ఉంటావా? ఎంజాయ్ చేయడం రాంగ్ కాదు కదా. ఆమె విన్ అయింది, ఎంజాయ్ చేసింది. ఇప్పుడు ఐదుగురు ఉన్నారు, మరి ఆ టీంని మనం ఓడించామంటే ఎంజాయ్ చేసినట్టే కదా. రీసెంట్గా మన వరల్డ్ కప్ కొట్టారు, ముంబైలో చూసారు ఎంతమంది జనాలు వచ్చారు, దేనికోసం? ఎంజాయ్మెంట్ కోసం అంతే. దాంతో పోల్చుకుంటే ప్రీవియస్ సీజన్లో మన యావర్ మీద ఒక టాస్క్ జరిగింది, లైక్ ఆల్మోస్ట్ 1 అవర్ ఐస్ గడ్డలు వేయడం కానీ, అండ్ లైక్ అదే పేడ పోయడం కానీ, నోట్లో వేశారు, ముక్కులో వేశారు, బ్రీతింగ్ అంత గుండా 1 అవర్ చిన్నది ఇయ్యొద్దనే టాస్క్ ఒకటి ఇచ్చారు. మరి దాంతో పోల్చుకుంటే ఇది పెద్ద టఫ్ టాస్క్ కాదు. మరి ఆ టాస్క్ అన్నప్పుడు అలానే ఉంటుంది, టఫ్గానే ఉంటుంది. మనం వెళ్ళిందే ఆడడానికి కదా. చిన్న చిన్న వాటికి దెబ్బలు అంటే మరి తగులుతాయి. మరి లాస్ట్ సీజన్లో అదే మన
పృథ్వీరాజ్ గారు ఆడడం కరెక్టా అండి? అంటే అట్లా లేడీస్ అని కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా అట్లా కొట్టడం కూడా కొట్టాడు ప్రేరణని.
see Bigg Boss సీజన్లో there is no gender difference boss. Okay, female కావచ్చు మేల్ కావచ్చు, there is no gender difference. Task అన్నప్పుడు అలానే ఉంటాయి.
కొట్టాలా?
ఓకే, కొట్టడం కాదు. మరి దాంతో పోల్చుకుంటే ప్రేరణ లెగ్స్తో హిట్ చేసింది, సీత కావచ్చు, అండ్ మధ్యలో ఇక్కడ అండ్ 2 మెంబర్స్కి హిట్ చేసింది. దాంతో పోల్చుకుంటే ఆయన ప్రొటెక్ట్ చేశాడు, కొట్టలేదు. పృథ్వీరాజ్ జస్ట్ ప్రొటెక్ట్ చేశాడు. దాన్ని ఏంటంటే ఇంకా ఆ పర్సన్కి నచ్చకపోవచ్చు, నచ్చిన వాళ్ళు హైలైట్ చేస్తారు అంతే.
బిగ్ Boss season 8 చూస్తున్నారా?
Hi bro.
చూస్తున్నానమ్మా.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
ఇప్పుడు లేచింది. అంటే ఫస్ట్ నుంచి అంతేం లేదు, నిన్న 2 రోజుల నుంచి మామూలుగా లేదన్నమాట. మామూలుగా ఆడట్లే కంటెస్టెంట్స్ అందరూ.
నిన్న ఎక్స్ టాస్క్ ఎలా అనిపించింది?
ఘోరంగా అనిపించింది. ఆ పృథ్వీరాజ్ గారిని తరిమేస్తే బాగుండు అనిపించింది. సగం మందిని ఏంది ఆడపిల్లలు అనుకుంటున్నాడా ఏమనుకుంటున్నాడు, ఒక చేత ఈ దీన్ని విసుకుతాడు యష్మికా గౌడ, ఇంకొక చేత ప్రేరణను విసుకుతాడు. ఇదే ఫ్యామిలీస్ చూసే ప్రోగ్రామ్ కదా, కొంచెమన్నా లేడీస్ కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయాలి. గేమ్ ఓకే, మరి అంత వల్గర్గా బిహేవ్ చేయడం ఎందుకు? వెళ్ళిపోవాలనిపిస్తుంది నాకైతే. అతను పృథ్వీరాజ్ వెళ్ళిపోవాలి, మరీ సైకోలాగా తయారవుతున్నాడు. మళ్ళీ ఆమెతో సోనియాతో మళ్ళీ అదొక పులిహోర బ్యాచ్ అవసరం. ఆ హగ్గులు గిగ్గులు అవన్నీ గేము అట్లా ఉండొద్దండి, జెన్యున్గా ఆడాలి.
గంటలో 30 సార్లు ముద్దు పెట్టుకుంటారు బ్రో, గంటలో 30 సార్లు ముద్దు పెట్టుకుంటారు.
ఆ సోనియా అసలు ఫస్ట్ వచ్చినప్పుడు అందరూ దాని మీద కొన్ని వందల రీల్స్ చేశారు, ఇంత అందంగా ఉంది ఏంది బాగా ఆడుతుందేమో అనేసి.
మీకు ఎలా అనిపిస్తుంది?
ఏంది ఆ సోనియా పృథ్వీరాజ్ హగ్గులు తప్ప ఏమీ లేదు. నిన్న వాళ్ళు అంత కష్టపడుతుంటే సోనియా ఆడ కూర్చొని పులిహోర కలుపుతోంది, ఆ గుడ్లను కాపాడే పని పెట్టుకునింది అనమాట. వీళ్ళు ప్రాణం పోయేలాగా ఆడుతున్నారు. యష్మిక గౌడ, ప్రేరణ పాపం ఒళ్ళంతా గీసుకుపోయి అంత ఎఫెక్ట్ పెడుతుంటే ఆడ కూర్చో
సోనియా ఆడ కూర్చొని పృథ్వీని కావాలని పంపిస్తుంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
అదే ఇంకా అదే దెంగలేనుడు మంగళవారం అన్నట్టు అట్లుంది ఆడ పరిస్థితి.
రెచ్చగొట్టడానికి.
సోనియా ఏం ఆడట్లేదు, ఆ పృథ్వీరాజ్ ఏమో పెద్ద సైకోలాగా అందరి మీద ఆడవాళ్ళ మీద అంత ఉండకూడదండి.
నేను విష్ణుప్రియ కన్నింగ్ మెంటాలిటీ బయటపడింది.
నిన్న పడ్డది కదా, అందరూ విష్ణుప్రియ గ్రేటు టాప్ 1, ఆమెను కింద కామెంట్స్ కూడా ఆమె దేవత అన్నారు.
అసలు ఎలా అనిపించింది?
నిన్నైతే బయటపడ్డది కదా ప్రేరణ విషయంలో ఇట్లా ఉమ్మిందండి. ప్రేరణని అందరూ తప్పు పడుతున్నారు, సెన్స్లెస్ ఏదో క్యారెక్టర్లెస్ అని దానికి ఫీల్ అవుతున్నారు. ఆమె ఉమ్మింది తెలుసా మొహం మీద. అందుకు విష్ణుప్రియ నిన్నైతే తన గేమ్ కరెక్ట్ కాదని చెప్పేసి నిన్న ప్రూవ్ అయింది. ఓకే, తను బయట మంచిది అవ్వచ్చు, బట్ గేమ్ పరంగా ఎవరు నెంబర్ 1 ఎవరు నెంబర్ 2 అంటే యష్మిక గౌడ ఫస్ట్ నుంచి ట్రోల్ చేశారు, తను ఏం ఆడట్లేదు, యష్మిక గౌడ బయటికి పంపించేయండి, రతిక శోభశెట్టి అన్నారు. బట్ యష్మిక గౌడ ఇచ్చినంత ఎఫెక్ట్ ఏ బిగ్ బాస్ సీజన్లో ఏ అమ్మాయి ఇవ్వలేదు. అమ్మాయిలాగా కాదు, ఆడ పులిలాగా ఆడుతుంది యష్మిక గౌడ. కంపల్సరీ టాప్ 5లో ఉంటుంది. అలాగే ప్రేరణ గారు కూడా కంపల్సరీ టాప్ 5 కంటెస్టెంట్. ఒక ఆడపిల్లలు అంత గింజుకు అంటుంది యష్మిక గౌడ, నేను ఆడపులి, నేను ఆడదాన్ని, నేనే ఆడతాను, మీకేంద్రా దమ్ముంటే రండ్రా భయ్ అనేసి ఎంత ఒక ఆడ పులిలాగా ఆడుతుంది. బిగ్ బాస్ ఏదైతే కావాలనుకుంటున్నారో అలాంటి కంటెస్టెంట్సే ప్రేరణ, యష్మిక గౌడ.
మణికంఠ గురించి ఏం చెప్తారు?
మణికంఠ ఏం చెప్పాలి ఆయన గురించి, ఆయన పొగడాలా తిట్టాలా అర్థం కావట్లేదు. ఒక టైంలో ఏడుస్తా ఉంటే బాధేస్తుంది, ఒక టైంలో హగ్ అడిగినప్పుడు ఏమో వీడేంద్ర ఇంత కామందుడా అనిపిస్తుంది. రెండు రకాలుగా ఉన్నాడు. నిన్న ఏడుస్తా ఉంటే ఈ బొక్క ప్రాణం ఏడ చంపా ఏడ చచ్చిపోతాడేమో అనిపిస్తుంది. పాపం ఆ బుద్ధిరాజు ఏలు ఇలా పెట్టి నొక్కేస్తాడు అంతే, ఒక నొక్కి నొక్కాడు అంతే, గింజుకుంటున్నాడు పాపం లేయలేకుండా చచ్చిపోతాడేమో అనుకున్నాను. 50 గ్రాముల కండ కూడా లేదు పాపం, మళ్ళీ ఏమో హగ్గు కావాలంటాడు.
హగ్గుకి కండ సంబంధం లేదు కదా బ్రో, హగ్గుకి కండకి.
ఏడ అడవిలో నుంచి వచ్చాడేమో, కరువు ప్రాంతంలో నుంచి వచ్చాడో తెలియదు కానీ ఏ టాస్క్ ఆడినా ఆయన కోప్పడినా హగ్గు కావాలి, ఏడ్చినా హగ్గు కావాలి, నవ్వినా హగ్గు కావాలి.
నిన్న గేమ్ ఆన్.
భలే డిఫరెంట్ కంటెస్టెంట్. ఇన్ని సీజన్లోనూ ఇలాంటి కంటెస్టెంట్ మనం చూడలేదు. అంటే ఆయన తిట్టట్లేదు కానీ ఎందుకు ఆ సెంటిమెంట్ కూడా మరీ ఎక్కువ వర్కౌట్ అవ్వదు. ఒకసారి ఏమో విగ్గు తీసినప్పుడు వర్కౌట్ అయింది, ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ విగ్గు తీసినప్పుడు ఏమన్నాడు, నేను 4 వారాలు ఉంటే నా వైఫ్ నన్ను తీసుకొస్తుంది అన్నాడు. నిన్నేమన్నాడు, కప్పు కొడితేనే మా వైఫ్ రాణిస్తుంది అంటున్నాడు. రెండు రకాలుగా ఉన్నాడు మా మణికంఠ. టాప్ 5లో ఉంటాడు అట్టని చెప్పేసి మరి వీళ్ళంత గలీజ్గా అయితే ఏం ఆడట్లేదు మణికంఠ.
సో చీఫ్ అభి గురించి ఏం చెప్తారు?
అభయ్ కదా, అభయ్ సేఫ్ జోన్లో ఉన్నాడండి.
అభయ్ గురించి
అంటే ఏదైనా ఫిజికల్ టాస్క్ వచ్చినప్పుడు నిన్న కూడా సరే ఆడ కూర్చొని గుడ్లు కాపాడుతున్నాడు. అది ఎవడన్నా మగాడు చేసే పని?
ఆ గుడ్డలు కాపాడలేదు కదా, పక్కనే సైడ్ సైడ్ అయిపోతాడు.
ఆడపిల్ల పక్కనే తీసుకెళ్ళు, నువ్వు తీసుకెళ్ళిపో అంటున్నాడు. ఒక మగాడు చేసే పని? ఆడపిల్లలు ఆడ రక్తం వచ్చేలాగా ఆడతావంటే నువ్వు వెళ్ళి ఆడకుండా ఆడ కూర్చొని గుడ్లను కాపాడుకుంటాడు, మరి వచ్చి తీసుకొని పోరా. కిరాక్ సీత మొత్తం తొండి గేము. కిరాక్ సీత కూడా ఏమనిపిస్తుంది అంటే అంత జెన్యూన్ అనిపిస్తుంది ఒక్కోసారి. ఒక్కోసారి ఏమో ఇట్లా నిన్నటి గేమ్లో ఆమె కూడా అంత ఏం ఆడలేదు. వాళ్ళు నలుగురే ఉన్నారు పాపం. ఉన్న ఒక నబీల్గా తీసుకొచ్చి ఆయన ఇది చేశారనమాట, లీడర్ చేశాడు. నలుగురు అమ్మాయిలే ఉన్నారు. వాళ్ళు ఎలా పోరాడుతున్నారు పాపం వాళ్ళు నిజంగా చూస్తూ ఉంటే.
నిన్న మణికంఠ చూస్తే భయమైంది బ్రో నాకు, కొడతాడేమో పృథ్వీని అనిపించింది.
నిన్న కొట్టారు ప్రేరణని, ఈయన కూడా కొట్టాడు. ఎవరు మన పృథ్వీరాజ్ కొట్టాడు.
చెంప మీద కొట్టాడు.
అది చాలా దూరం పోతుంది. నాగార్జున గారు కంపల్సరీ దాని మీద యాక్షన్ తీసుకోవాలి. ఫ్యామిలీ ఆడియన్స్ చూసేటప్పుడు ఒక లేడీస్ అనే రెస్పెక్ట్ ఉండాలి. నాకు తెలిసి ప్రేరణ, యష్మిక కూడా ఎక్కడ కానీ మాటలు స్లిప్ అవుతాయేమో కానీ అవతల వాళ్ళు ట్రిగర్ చేస్తే కానీ వాళ్ళ మాట స్లిప్ అవ్వదు. నాకు చాలా బాగా నచ్చారు వాళ్ళిద్దరూ. గేమ్ పరంగా వాళ్ళు 100% పెడుతున్నారు. ఈ సేఫ్ జోన్లో నైనిక ఫస్ట్ గేమ్ ఎలా ఆడింది ఫిజికల్ టాస్క్, ఓ టాప్ 5లో ఉంటుంది అనుకున్నా. అప్పటి నుంచి ఏమన్నా పెట్టింది ఎఫెక్ట్? ఏం పెట్టలేదు. టాప్ 5లో ఉంటారు అనుకున్న వాళ్ళేమో పోతున్నారు ఫస్ట్. ఇప్పుడున్న అసలు ఇంటి బయటికి పోతారు అనుకున్న వాళ్ళేమో ఇప్పుడు టాప్ 5లో ఉంటున్నారు. నాకు తెలిసి టాప్ 5లో ఈమె యష్మిక కూడా పక్కా ఉండాలి. ఎందుకంటే బిగ్ బాస్ నిజంగా జెన్యూన్ గేమ్ అంటే వాళ్ళు కింద పడి రక్తం వచ్చి కొట్టుకున్నారు కదా, దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒక ఆడపిల్లలు ఆ రేంజ్లో గేమ్ ఆడుతా అంటే ఒక ప్రేరణ అవ్వచ్చు, యష్మిక గౌడ అవ్వచ్చు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి టాప్ 5 వరకన్నా పెట్టాలి. ఇంకా టాప్ 5లో ఎవరున్నారు జెన్యూన్ అంటే నబీల్ ఉంటాడు. నబీల్ అఫ్రీది చాలా జెన్యూన్. ఒకప్పుడు నాకు సోహెల్ గారు, మళ్ళా రాహుల్ సిప్లిగంజు, ఇలా ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిలాగా అనిపించాడు. నిఖిల్ కూడా నాకు నేను సేఫ్ జోన్ అనిపించాడు. నిన్న ఆయన క్యారెక్టర్ బయటపడ్డది అనిపించింది. అమ్మాయిల దగ్గర మరీ రఫ్గా బిహేవ్ చేశాడు. టాప్ 5లో ఉంటాడు అనుకున్నా కానీ బట్ ఎన్నో రోజులు దాచుకోలేం కదా సేఫ్ జోన్లో.
మరి ఈ వారం ఎలిమినేషన్ ఎవరంటారు ఈ వీక్?
ఆల్రెడీ అబ్బాయి అనుకుంటున్నాను, ఎందుకంటే ఆయన సెల్ఫ్ నామినేషన్ చేసుకున్నాడు కదా, అంత ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే పనికిరాదు బిగ్ బాస్ హౌస్లో. అది ఎందుకంటే బయట ఓట్లు పడట్లేదు. నేను వస్తాను, నేను మళ్ళీ వస్తానంటే అటు వచ్చిన వాళ్ళు అటే వెళ్ళిపోతున్నారు, చాలామంది వెళ్ళిపోయారు. శేఖర్ బాషా అనుకున్నామా, సో ఈయన కూడా ఇంటికే నాకు తెలిసి.